Friends, welcome to Devanshika stories. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 90వ భాగం. Because నాకు ఇంకా ఆడాలంటే ఏమంత మంచి అభిప్రాయం లేదు. నువ్వంటే నా భార్య, నా కోసం చాలా చేశావు కాబట్టి నీ మీద ప్రేమ పుట్టింది అని అందరి మీద ప్రేమ పుట్టాలని లేదు కదా అనగానే వరూధిని పార్థు భుజం మీద కొడుతూ, ప్రేమంట ప్రేమ, నేనొక్కదాన్ని సరిపోనేమో ప్రేమించడానికి, నేనన్నది నమ్మకం గురించి, ఆడవాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు అనే నమ్మకం అని చిరుకోపంగా అడిగింది వరూధిని. ఓ అదా, దానికి నా దగ్గర సమాధానం చాలా బాగా ఉంది. యాక్చువల్గా నీలాంటి అమ్మాయిలు ఈ లోకంలో 100కి 10 మంది ఉంటారు. సో ఆ 10 మందిని వెతికి మరీ పట్టుకొని నమ్మకం చూపించలేను కదా, ఆ 99 మందిని ఆటోమేటిక్గా అసహ్యించుకుంటాను. అయినా పరాయి ఆడవాళ్ళ గురించి మన మధ్య ఎందుకు వరు, మన పని మనం చూసుకుందాం అంటూ అనాచ్ఛాదితంగా ఉన్న వీపు మీద వేళ్ళని నాట్యం చేయిస్తుంటే వరూధిని ఆ చేతి మీద కొట్టి, ఇప్పటి వరకు చేసింది సరిపోలేదా, మళ్ళీ మొదలు పెడుతున్నారు అని అడిగింది. కరెక్ట్ వరు, సరిపోకే మళ్ళీ మొదలు పెడుతున్నాను. అయినా ఏంటి నువ్వు ఈ మధ్య చేయి లేపుతున్నావు, నేనంటే భయం పోయింది నీకు, మళ్ళీ భయం పెట్టాల్సిందే అని చిరుకోపంగా అంటూ వరూధిని మరోసారి అల్లుకుపోయాడు. వరూధినికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తన పెదవులు అందుకొని. ఉదయం 5 గంటల సమయంలో అలారం పెట్టుకోవటం వలన లేచిన వరూధిని త్వరగా కిందకి వెళ్ళాలనుకుని పార్థుని లేపాలనుకుంది. కానీ పార్థు తన గుండెల మీద చిన్నపిల్లాడిలా ముద్దుగా మొహం పెట్టి నిద్రపోవటం చూసి నవ్వుకుంటూ, మీరు నిద్రపోయేటప్పుడు ఇన్నోసెంట్ బాయ్, మిగిలిన దగ్గర బాబోయ్ అనుకోకూడదు. ఒక చోట కోపంగా ఉంటే నా దగ్గర అంతులేనంత ప్రేమని చూపిస్తూ ఆ ప్రేమలో తడిపేస్తారు అనుకుంటూ నిదానంగా పార్థుకి డిస్టర్బ్ కాకుండా పక్కన పడుకోబెట్టి తను తన డ్రెస్ వేసుకొని పార్థుని నిద్రలేపింది. ఇక ఇక్కడ అనురాధ గారి కన్నీటిని చూసి భాస్కర్ గారు గిల్టీగా తలదించుకుంటే రాఘవయ్య గారు కోపంగా, ఇదంతా నీ వల్లే భాస్కర్, నువ్వే కానీ సవ్యంగా ఉండుంటే నా కుటుంబం ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉండేది, నీ కూతురు ఈరోజు ఇలా ఏడుస్తూ ఉండేది కాదు. నీ మీద కోపంతో నా మనవడు నీ కూతుర్ని ఇలా వదిలేసేవాడు కాదు, అంతా నువ్వే చేశావు, అంత మూర్ఖపు తండ్రివి ఏంటి నువ్వు, నీ కూతుర్ని నీ తప్పు కోసం బలి చేస్తావా అని ఆవేశంగా అరుస్తుంటే ఆనంది పైకి లేచి, తాతయ్య గారు మీరు ఆగండి అని తండ్రి వైపు చూస్తూ, నేను మిమ్మల్ని ఇక్కడికి పిలిపించింది మీతో పాటు నేను రావటానికి కాదు, జీవితంలో మీతో కలవలేనని చెప్పటానికి, చివరిసారిగా మిమ్మల్ని చూసుకోవటానికి. ఆదిత్య గారు అడిగారు, నా జీవితాన్ని నా కుటుంబాన్ని నాశనం చేసిన వ్యక్తిని నువ్వు జీవితాంతం కలుస్తూ ఉంటే భరించేంత ఓపిక నాలో లేదు అని ఆయన బాధలోనూ న్యాయం ఉంది కదా. ఆయన కోల్పోయిందేమీ చిన్నది కాదు, అది మీ మూర్ఖత్వం వల్ల అని భాస్కర్ గారి వైపు వేలు చూపించి చెప్పి, దానికి భర్తీగా ఆయన జీవితంలో జీవితాంతం ఆయనకి సంతోషం పంచటానికి నేను ఉంటాను. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం, మా ఇద్దరికి ఎప్పుడో పెళ్ళైపోయింది. ఆదిత్య గారు ఇప్పుడు నా భర్త. నా భర్తని నా ఇంటిని వదిలేసి పుట్టింటికి రాలేను నేను అని గంభీరంగా అంది. ఆనంది మాటలకి ఆశ్చర్యపోయిన రామయ్య గారు, రాఘవయ్య గారు, ఏంటి ఆనంది నువ్వు మాట్లాడేది? మీ ఇద్దరి పెళ్ళి ఎప్పుడో అయిపోయిందా? పైగా నువ్వు వాడి మాటల్ని పట్టుకొని నీ తల్లికి దూరం అవుతావా? నీ తండ్రి తప్పు చేశాడా, అందుకని నీ తల్లిని కూడా శిక్షిస్తావా ఆనంది అని అడిగారు రాఘవయ్య గారు. ఇందులో నా తల్లి తప్పు కూడా ఉంది తాతయ్య, అందుకే తల్లిని వదులుకోవటానికి కూడా సిద్ధమయ్యాను. జరిగిందంతా అమ్మకి తెలుసు. అయినా సరే ఏనాడు మీ కుటుంబం ఎలా ఉందో చూసి రమ్మని కనీసం నాన్నతో ఒక్కసారి కూడా చెప్పలేదు. అది తప్పు కాదా? నాతో ఎప్పుడూ ఈ విషయాల గురించి మాట్లాడలేదు. అది కూడా తప్పే. ఒకవేళ నాన్నగారు ముందుగానే మీ గురించి తెలుసుకొని ఉంటే అత్తయ్య చనిపోయి ఉన్నా మమ్మల్ని తీసుకుని ముందుగానే మీ దగ్గరికి వచ్చి పార్థు గారు ఆదిత్య గారికి చిన్న వయసులోనే క్షమాపణ చెప్పి మా అమ్మని పార్థు గారికి ఆదిత్య గారికి తల్లిని చేసి ఉంటే మీరు బావగారు ఆదిత్య గారు ఇన్ని సంవత్సరాలు గుండెల్లో ఇంత బాధ మోసేవారు కాదు తాతయ్య గారు. కాబట్టి ముమ్మాటికి ఇది వీళ్ళ తప్పే. కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇంకొక విషయం, నేను ఆదిత్య గారిని ఇష్టపడుతున్నాను తాతయ్య గారు. చేజేతులారా నా జీవితాన్ని నాశనం చేసుకోలేను కదా. ఇక పుట్టిల్లు నాకు ఎప్పటికీ ఉండదు. దానికి నేను ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాను. కానీ నాకు నమ్మకం ఉంది ఆదిత్య గారి మనసు మారుతుందని. నన్ను తండ్రికి దూరం చేసిన తల్లికైతే దూరం చెయ్యరు. కొన్ని రోజులు పోతే ఆయన అర్థం చేసుకుంటారు తాతయ్య గారు. ఆదిత్య గారు పైకి కనిపించేంత మొండివారు చెడ్డవారేమీ కాదు. మీ మనవడి గురించి మీకు తెలుసు కదా అని అంది ఆనంది.
ఆనంది నిర్ణయానికి రాఘవయ్య గారు బాధపడిన భాస్కర్ గారు మాత్రం సంతోషించి, మంచి నిర్ణయం తీసుకున్నావు ఆనంది, నీ జీవితం ఇక సంతోషంగా ఉంటుంది, ఆ నమ్మకం నాకుంది. మేము లేకపోయినా మా లోటు లేకుండా చూసుకుంటారు ఇక్కడ వాళ్ళు. అను వెళ్దామా అని అడిగారు భాస్కర్ గారు బాధని లోపలే తొక్కి పెడుతూ. అనురాధ గారు కన్నీళ్లతోనే ఆనంది వైపు చూస్తూ సరేనండి అన్నట్టు తల ఊపి పైకి లేవగానే గట్టిగా వినిపించింది, నేను మాట్లాడాల్సింది ఇంకా ఉంది అంటూ. జస్ట్ 2 గంటల ముందే నిద్రపోయిన పార్థు మంట పుడుతున్న కళ్ళని కష్టంగా తెరిచి వరూధిని వైపు చూస్తూ, ఎందుకు లేపావు వరు అని అడిగాడు. మన రూమ్కి వెళ్దాం పార్థు గారు, ఇలా సూర్యుడు వచ్చే వరకు ఉండటం అంత బాగోదు అని చెప్పటంతో పార్థు కష్టంగా పైకి లేచి తన డ్రెస్ వేసుకునేలోపు వరూధిని అక్కడ అంతా పై పైన క్లీన్ చేయటంతో ఇద్దరూ కలిసి రూమ్లోకి వెళ్ళి మరోసారి ముసుగుదన్ని నిద్రపోయారు. తిరిగి ఇద్దరూ లేచేసరికి ఉదయం 10 అవ్వటంతో హడావిడిగా పనులు చేసుకుంటూ టిఫిన్ చేసేశాక ఆఫీస్కి వెళ్దాం పార్థు గారు అంటే నో ఆఫీస్ అని పార్థు సీరియస్గా చెప్పి, we are going to some other place for honeymoon vacation, నేను ఆల్రెడీ అన్నీ ఫిక్స్ చేసుకున్నాను అని అన్నాడు. పార్థు మాటలకి వరూధిని చిరుకోపంగా, ఇప్పుడు ఇలానే అంటారు, తిరిగి వచ్చాక వర్క్ అయిపోలేదని ఎంప్లాయీస్ మీద పడతారు, వాళ్లతో పాటు నన్ను పరుగులు పెట్టిస్తారు, అవసరమా అదంతా? ఆదిత్య వచ్చాక ఇవన్నీ పెట్టుకుందాం పార్థు గారు, ఆఫీస్ని నెగ్లెక్ట్ చేయకూడదు, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ అని చాలా కష్టంగా పార్థుని ఒప్పించింది వరూధిని. పైగా పార్థు తన హనీమూన్ వెకేషన్ లొకేషన్ సెట్ చేసుకోకపోవడంతో పాటు టికెట్స్ ఏవి బుక్ చేసుకోకుండా బై కార్ కొంచెం దూరంగా వెళ్ళాలని అనుకోవటంతో మనీ సేవ్ అయ్యాయి. ఆఫీస్కి వెళ్ళిన పార్థు వర్క్లో పడిపోతే వరూధినిని అందరూ పార్థు భార్యగా ట్రీట్ చేస్తూ పార్థుతో సమానంగా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటే వరూధిని నవ్వుకుంటూ సైలెంట్ అయ్యింది. నాకు రెస్పెక్ట్ వద్దు ఒక్క మాట అని ఒక్క మాట మాట్లాడిన పార్థు సీరియస్ అవుతాడని తనకి తెలిసే ఉండటంతో ఆఫ్టర్నూన్ లంచ్ వరూధిని ఇంటి నుంచి తెప్పించటంతో ఇద్దరూ కలిసి లంచ్ చేశాక, Varu I want some rest, నువ్వు వర్క్ చేయి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నన్ను లేపు అని చెప్పి పర్సనల్ రూమ్లోకి వెళ్తే వరూధిని పార్థు వర్క్ కంటిన్యూ చేస్తూ తనకి తెలిసినంత వరకు కంప్లీట్ చేసింది. ఆ కంప్లీట్ చేయటం 2 గంటలు పట్టిన పార్థు బయటికి రాకపోవటంతో వరూధిని అనుమానంగా లోపలికి వెళ్ళేసరికి పార్థు నిద్రపోతున్నాడే కానీ కనుబొమ్మలు ముడిచి ఉండటం చూసి తన పీస్ఫుల్గా లేడని అర్థమయ్యి నిదానంగా పార్థు తలని తన ఒడిలోకి తీసుకొని మసాజ్ చేస్తుంటే కష్టంగా కళ్ళు తెరిచిన పార్థు, చాలా హెడ్డేక్గా ఉంది వరు అని అన్నాడు. పగలు రాత్రి తేడా లేకుండా ఒకటే పని పెట్టుకుంటే అలానే ఉంటుంది పార్థు గారు, రెస్ట్ తీసుకోమంటే వినరు మీరు అని అంటుంటే పార్థు వరూధిని వైపు అలకగా చూసి, సరేలే ఛాన్స్ దొరికితే చాలు క్లాస్ పీకటానికి రెడీగా ఉంటావు అని చెప్పి, అవును నువ్వు నాకంటే ఎక్కువగా అలసిపోయావు కదా, మరి నీకు రెస్ట్లెస్గా అనిపించటం లేదా అని అడిగాడు పార్థు అనుమానంగా. I'm okay Parthu గారు, కానీ మీరు వచ్చిన దగ్గర నుంచి వర్క్లో పడిపోయారు కదా, సో కొంచెం స్ట్రెస్ తీసుకున్నారేమో, అందుకే అలా అనిపిస్తుంది, పడుకోండి అంటూ మళ్ళీ హెడ్ మసాజ్ చేస్తుంటే, నువ్వు కూడా పడుకోవరు, కొంచెంసేపు రిలాక్స్ అవుదాము అంటూ వరూధిని బలవంతంగా తన కౌగిలిలోకి లాగి, ఈరోజు నీకు రెస్ట్ ఇస్తున్నాను, ఎంజాయ్ చేసుకో అని తన చెవిలో గుసగుసగా చెప్పి కళ్ళు మూసుకున్నాడు ప్రశాంతంగా. పార్థు మాటలకి నవ్వుకున్న వరూధిని కూడా బాగా అలసిపోయి ఉండటంతో తను కూడా నిద్రపోయింది. అలా నిద్రపోయిన వాళ్ళు తిరిగి లేచింది 7 గంటల సమయంలో. అప్పటికే అందరూ వెళ్ళిపోవటంతో వాళ్ళిద్దరే ఉండటంతో గబగబా పర్సనల్ ల్యాప్టాప్ తీసుకొని ఇంటికి చేరి ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసేసి తిరిగి రూమ్లోకి చేరటమే పార్థు ల్యాప్టాప్ ఆన్ చేస్తుంటే వరూధిని డ్రెస్ చేంజ్ చేసుకొని సాటిన్ నైటీ వేసుకొని వచ్చి చేతులకి కాళ్ళకి మాయిశ్చరైజర్ రాసుకుంటూ ఉంది ఓరకంట పార్థు వైపు చూస్తూ. పార్థు కూడా ఓరకంట వరూధిని చూస్తూ, ఏంటి వరు శారీ కట్టుకోలేదు అని అడిగాడు. మీరే కదా నన్ను ఈరోజు రెస్ట్ తీసుకోమన్నారు పార్థు గారు, అందుకే ఫ్రీగా ఉంటుందని నైటీ వేసుకున్నాను అని చేతులు కాళ్ళు మాయిశ్చరైజర్ రాసుకోవటం అయిపోవటంతో గుడ్ నైట్ పార్థు గారు అని బెడ్ మీదకి చేరితే పార్థు మూతి ముడిచి, కనీసం గుడ్ నైట్ కిస్ కూడా ఇవ్వవా వరు, కిస్ అయినా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా అంటే, ఇలా రండి అని పిలిచిన వరూధిని పార్థు నుదుటి మీద ముద్దు పెట్టి, మీరు కూడా పడుకుంటే మీరు కోరినట్టు ముద్దిస్తాను. మన హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తూ మరి వర్క్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడే రెస్ట్ తీసుకుంటే రేపటికి యాక్టివ్ అయిపోతారు కాబట్టి వర్క్ ఆటోమేటిక్గా కంప్లీట్ అవుతుంది. అదే రెస్ట్లెస్గా చేస్తే వర్క్లో ఎర్రర్స్ వస్తాయి, మీకు కోపం వస్తుంది అని చెప్పి పార్థు బెడ్ మీద పడుకునేలా చేశాక పార్థు గుండెల మీద చేరిన వరూధిని నిదానంగా, పార్థు గారు ఆదిత్యని తాతయ్యని ఎప్పుడు ఇక్కడికి తీసుకువద్దాము అని అడిగింది నిదానంగా తన తల నిమురుతూ. అనురాధ గారు కన్నీళ్లతో ఆనంది వైపు చూస్తూనే సరేనండి అన్నట్టు తల ఊపి పైకి లేవగానే గట్టిగా వినిపించింది, నేను మాట్లాడాల్సింది ఇంకా ఉంది అంటూ. సడన్గా ఆదిత్య వాయిస్ వినిపించటంతో వెనక్కి తిరిగిన అందరూ సీరియస్ వదనంతో తమ వైపు అడుగులు వేస్తున్న ఆదిత్యని చూసి ముందుగా భాస్కర్ గారు I'm sorry Aditya అంటే ఆదిత్య డైరెక్ట్గా వెళ్ళి ఆనంది ఎదురుగా నిలబడి, నీ డెసిషన్ నాకు ముందుగా ఎందుకు చెప్పలేదు? మీ అమ్మ వాళ్ళని పిలిపించే ముందు కనీసం ఈ విషయాన్ని నాతో చెప్పాలని కూడా అనిపించలేదా నీకు అని సీరియస్గా అడిగాడు. చెప్పాలనుకున్నాను ఆదిత్య గారు, కానీ మీరు నాకు అసలు చెప్పే ఛాన్స్ ఇచ్చారా? మీరే ఆలోచించండి. 2 రోజుల నుంచి మీరు నాతో అసలు మాట్లాడింది లేదు. నేను వాటర్ ఇచ్చినా తాగలేదు. దగ్గరికి వస్తుంటే దూరం వెళ్ళిపోయారు. ఇంకెలా చెప్పమంటారు? అందుకే డైరెక్ట్గా చెప్దామని అమ్మ వాళ్ళని ఇక్కడికి రప్పించాను. వాళ్ళని మాట్లాడటంతోనే మీరు ఏదేదో ఊహించుకొని నన్ను అరిచి లగేజ్ బయటికి విసిరేసి మరీ డోర్ క్లోజ్ చేసుకున్నారు అని ఆనంది బుంగమూతి పెడితే ఆదిత్య ఆనంది బుగ్గ మీద చిన్నగా తట్టి, అయినా సరే నాతో చెప్పాలి అని సీరియస్గా చెప్పి భాస్కర్ గారి వైపు చూస్తూ, మీ అమ్మాయి నిర్ణయం మీరు విన్నారు కదా, ఇక నా నిర్ణయం అయితే జీవితాంతం మీరు మీ కూతురికి దూరంగా ఉండటం. మేము ఎలా అయితే తల్లిదండ్రులకి దూరమై బాధని అనుభవిస్తున్నామో మీరు కూడా చనిపోయేంత వరకు అదే బాధ అనుభవించాలి. సో మీరు ఇంకెప్పటికీ మీ కూతురితో కాంటాక్ట్లోకి రాకండి. ఇక మీరు అంటూ అనురాధ గారి వైపు చూసి, అప్పుడప్పుడు ఫోన్లో ఆనందితో మాట్లాడొచ్చు, కానీ భర్త గురించి నా దగ్గర రికమెండేషన్ మాత్రం చేయకూడదు. ఎందుకంటే జరిగిన దాంట్లో ఎక్కువగా మీ తప్పు లేదు కాబట్టి జస్ట్ మాట్లాడటానికి పర్మిషన్ ఇస్తున్నాను అని చెప్పి ఆనంది వైపు చూస్తే ఆనంది కన్నీళ్లతోనే ఆదిత్యని సైడ్ నుంచి హత్తుకొని thank you Aditya గారు అని అంది. రాఘవయ్య గారు నవ్వుతూ ఆనంద బాష్పాలతో చూస్తుంటే భాస్కర్ గారు గిల్టీగా ఇక మేం బయలుదేరుతాం అంటే వెళ్ళండి, ఇక ఎప్పటికీ తిరిగి రాకండి, ఆనంది మీ వాళ్ళని శాశ్వతంగా గుడ్ బై చెప్పు అని చెప్పి వెనక్కి తిరిగితే బాబు అంటూ పిలిచారు ఆనంది అనురాధ గారు. పిలుద్దాంలే, అప్పుడే ఏమంత తొందర వచ్చింది, మన లైఫ్ స్టార్ట్ చేసి జస్ట్ 2 డేస్నే, కనీసం ఒక 2 నెలలైనా ఆగు. ఆలోపు ఆనంది ఆదిత్య ఇద్దరు తమ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటారు కాబట్టి పిలిచిన యూజ్ ఉంటుంది అని అన్నాడు విసుగ్గా పార్థు. ఏంటి 2 నెలలా అంటూ వరూధిని షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి తన మీద ఉన్న పార్థుని పక్కకి తోయగానే పార్థు కోపంగా వరూధిని వైపు చూస్తూ ఇదే నాకు నచ్చదు. మన పర్సనల్ టైంలో ఎవరైనా సరే వేరే వాళ్ళ మాటలు రాకూడదు. వరు, ఇది బాగా గుర్తుంచుకో. ఇలాంటి ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేయటానికి ఇంకా చాలా టైమ్స్ ఉంటాయి అని సీరియస్గా చెప్పి మళ్ళీ తిరిగి వరూధిని గుండెల మీద వాలగానే వరూధిని మనసులో మరి మీరు ఇంతలా మారిపోతారని ఊహించలేదు పార్థు గారు, ఇక కుదరదు, నేనే ఫోన్ చేసి ఆదిత్య వాళ్ళని రమ్మని చెప్తాను. ఇప్పటికల్లా ఆదిత్య ఆనంది తమ ప్రాబ్లం సాల్వ్ చేసుకునే ఉండుంటారు కాబట్టి ఇక్కడికి పిలిచి వాళ్ళ రిసెప్షన్ గ్రాండ్గా చేయొచ్చు అనుకుని సైలెంట్గా నిద్రపోయింది. తర్వాత రోజు అనుకున్నట్టుగానే మార్నింగ్ టిఫిన్ చేస్తున్న టైంలో ఆదిత్యకి ఫోన్ చేసింది వరూధిని. అక్కడ మార్నింగ్ అంటే అక్కడ దాదాపు 11 గంటల టైం కావటంతో ఆఫీస్లో ఉన్న ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేయటమే వదినా అంటూ పిలవగానే వరూధిని ఆ పిలుపులోని ఉత్సాహాన్ని గుర్తొచ్చి, ఏంటో మా మరిది గారు తెగ ఉత్సాహంగా ఉన్నారు, ఏంటి విషయం అని అల్లరిగా అడిగింది. వదిన అది అంటూ జరిగిందే చెప్పాలనుకున్న ఆదిత్య చెప్తే ఖచ్చితంగా వరూధిని కోప్పడుతుందని తెలిసి ఆనంది మారిపోయింది తన వదిన అని.
తన వదిన అంటే నేను కోరుకున్నట్టుగా తను మారిపోయింది, మేమిద్దరం కలిసిపోయాము అని అనగానే ఆనంది సంతోషించి, ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ ఆదిత్య, నేను ఫోన్ చేసే వరకు నాకు ఫోన్ చేసి చెప్పాలని తెలియదా అని చివాట్లు పెడుతుంటే ఆదిత్య వరూధిని తిడుతున్నంత వరకు సైలెంట్గా ఉండి వరూధిని ఆపగానే, మీరిద్దరూ సంతోషంగా ఉన్న టైంలో మా విషయం చెప్పటం ఎందుకని ఆగాను వదిన, ఇంకొక నెల రోజుల్లో ఇక్కడ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది, ఆ తర్వాత అక్కడికి వెళ్ళిపోతాను తాతయ్యలని తీసుకొని. నీ దగ్గర ఏది ఇది దాచే అలవాటు లేదు కదా వదిన, అలానే నువ్వు ఫోన్ చేసేసరికి నీ దగ్గర ఆనంది గురించి ఇదిగో ఇలా చెప్పేశాను అనగానే వరూధిని నవ్వేస్తూ, ఏదైతే ఏంటి, మీ ఇద్దరూ కలిసిపోయారు, నాకైతే చాలా సంతోషంగా ఉంది ఆదిత్య, ఇక నుంచి మీరిద్దరూ హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఆదిత్య, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తాతయ్యలని తీసుకొని వచ్చేసే, పార్థు గారు ఒక్కరే కంపెనీని చూసుకోలేకపోతున్నారు, చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు అనగానే, వచ్చేస్తాను వదిన, నేను లీడ్ చేస్తున్న ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యిందంటే నేను అనుకున్నది కంప్లీట్ అవుతుంది కాబట్టి వచ్చేయచ్చు అని అన్నాడు. సరే ఆదిత్య, ఇదే విషయం మీ అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పు, తను సంతోషిస్తాడు అంటే ఆదిత్య మూతి ముడిచి, అన్నయ్య నాతో ఇంకా మాట్లాడటం లేదు వదినా, ఇక నేను ఫోన్ చేస్తే మాట్లాడతాడా ఏంటి, ప్రొఫెషనల్గా మాట్లాడతాడు, ఆ వర్క్ అయ్యిందా ఈ వర్క్ అయ్యిందా అని. వర్క్ గురించి అన్నయ్యతో మాట్లాడిన లాభం ఏముంది వదినా అని అన్నాడు. మీరు టైం ట్రై చేస్తేనే కదా ఆదిత్య పార్థు గారు మారేది. తాతయ్య తగ్గి మాట్లాడితే పార్థు గారు తిరిగి మాట్లాడలేదా? ఈ రోజుకి పార్థు గారు ఒక్కసారైనా తాతయ్యతో మాట్లాడుతారు, మాట్లాడకుండా అస్సలు ఉండలేరు తెలుసా? నువ్వు కూడా కొంచెం ప్రయత్నిస్తే తప్పకుండా పార్థు గారు తగ్గుతారు. ఎందుకంటే ఆయనకి నువ్వంటే చాలా ఇష్టం ఆదిత్య, అది ఆయన బయటికి చూపించరు, కానీ తాతయ్యకి నువ్వంటే నాకంటే ఎక్కువ ఇష్టం తాతయ్యకి పార్థు గారికి. కాబట్టి ముందు పార్థు గారి కోపం తగ్గించటానికి ప్రయత్నించి డైలీ ఫోన్ చేస్తూ ఉండు, తప్పకుండా ఆయన మాట్లాడుతారు అని అనగానే ఆదిత్య హుషారుగా తప్పకుండా వదిన అని అన్నాడు. సరే అయితే ఇక నేనుంటాను అని వరూధిని ఫోన్ కట్ చేసి వెంటనే ఆనందికి ఫోన్ చేసి తన ఆనందాన్ని కూడా షేర్ చేసుకుని పక్కనే ఉన్న రాఘవయ్య గారు రామయ్య గారితో కూడా గంట తర్వాత ఫోన్ కట్ చేసి టిఫిన్ తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టింది.
ఎప్పుడు వచ్చాడో కానీ పార్థు డైనింగ్ టేబుల్ దగ్గర చేతులు కట్టుకొని కూర్చొని సీరియస్గా కిచెన్లో ఉన్న వరూధిని వైపే చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు వరూధిని టిఫిన్ తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టగానే, అయ్యాయా నీ ఫోన్ కాల్స్ అని బేస్ వాయిస్లో అడిగాడు. విన్నారా మీరు అని వరూధిని పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ అడిగింది. నువ్వు అంత గట్టిగా మాట్లాడుతుంటే వినకుండా ఉంటారా? పైగా నువ్వేమైనా 2 నిమిషాలు మాట్లాడి పెట్టేశావా? గంట నుంచి ఒకటే వాగుడు అని విసుగ్గా అంటుంటే, సరే సరే పార్థు గారు టిఫిన్ చేద్దాం అంటూ టాపిక్ డైవర్ట్ చేయాలనుకుంది. కానీ పార్థు ఒప్పుకోకుండా, ఇంతకి నీ మరిది ఏమంటున్నాడు, వాడు హ్యాపీనేనా అని అడుగుతుంటే వరూధిని సంతోషంగా ఆదిత్య చెప్పింది అంతా చెప్పి, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు పార్థు గారు, కాకపోతే ప్రాజెక్ట్ అంట కాబట్టి ఒక నెల రోజులు ఆగి వస్తాను అన్నాడు ఆదిత్య ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే అని అంది వరూధిని. అంటూ పార్థు గంభీరంగా అని సైలెంట్గా టిఫిన్ తింటుంటే వరూధిని పార్థుని కదిలిస్తే కొడతాడేమో అన్న ఇంటెన్షన్తో తను కూడా సైలెంట్గా తినేసి, ఈ రోజుకి మీరు ఆఫీస్కి వెళ్ళండి అంటే కుదరదు అని వరూధిని బలవంతంగా రెడీ అయ్యేలా చేసి మరి ఆఫీస్కి తీసుకువెళ్ళిపోయాడు Parthu. Thank you for listening and please like, share, comment and subscribe.